హాయ్ దాదలీర్, సమ్దిర్కున్ జై సేవ, జై సేవ వెహంతోన్. నేండు ఉగాది పండుగ మీకున్ శుభాకాంక్షలు వెహ్చెరే. ఆనే <clears throat> ఇంతకు ముందు గోండి టీవీ ఛానల్ ఇంజెరు మా ఛానల్ మత్త, తాన్కు నేండు మంచి రోజు మంత ఇంజెరు, నేండు పునా దివస్ నగా తదు ఛానల్ తున్ మార్చుస్వలాత, KB 750 News ఇంజెరు మందంత. KB 750 News ఇతకే కుమ్రం భీం 750 న్యూస్ ఇంజెరు ఈ ఛానల్ ఇద్ కీవలాత. మిమెట్ యూట్యూబ్ నగ సొంజి సెర్చ్ కీతెకే ఇదు మావ పొరొల్ ఇద్ పెసి అంత. మంజే పెసితెకే తాన్కు బోరే ఫస్ట్ టైం సూడ్సెర్ మత్తెకే మల్ ఛానల్ తును సబ్స్క్రైబ్ కిమ్టు, ఆనే షేర్ కిమ్టు, ఆనే లైక్ కిమ్టు. ఉండే మీ అందల్ బతల్ గిర వెహ్వల్ మత్తెకే మాకును కామెంట్ రూపం తగ వెహవచ్చు, నమ్మకు తాన్ వెంటనే రిప్లై కింతం. ఈ ఛానల్ త ముఖ్య ఉద్దేశం బతలితెకే, మా ఈ ఛానల్ త ముఖ్య ఉద్దేశం బతలితెకే మా పల్లెల్కనగా అనేక రకాలకన సమస్యలు కావచ్చు, బవే ప్రోగ్రామ్స్ కావచ్చు, నమ్మకు ఇవు వెంట వెంటనే అప్లోడ్ కీసెర్ మనంతం. మీకు నిమ్మెటు సబ్స్క్రైబ్ కీసి మత్తెకే మీకు నోటిఫికేషన్ కింద వాంత మంజే నిమ్మెట్ గిరే చూడవచ్చు. చూడిసి ఒకవేళ మంచి అనిపిస్తే మంచి ఇంజెర్ కామెంట్ కియవచ్చు, బాగా అనిపిస్తే కాను కియవచ్చు మీకు. ఆనే ఉండుంది గోష్టి బతలితెకే మీ సపోర్ట్ సెల్వా మమ్మకు బత్తాయి కిర పరోం. తాన్ సాటి నిమ్మెటు లైక్, షేరు, ఆనే సబ్స్క్రైబ్ కీతెకే మాకునుండే, అరే మాకును ఇచ్చోర్ ఉండే సపోర్ట్ మంతేరు ఇంజుకున్ నమ్మటు సంతోషపడిసి ఉండే మీ లాసి ఇప్పుడు చొకటి చొకటిన మంచి మంచి వీడియో నమ్మటు అప్లోడ్ కింతం బవే. ఓకే ఫ్రెండ్స్, సరే మంజే, బాయ్. ఉండుంది జోక ఉగాది శుభాకాంక్షలు సమ్దిర్కున్, పూనా సాల్. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. జై సేవ, జై గోండ్వానా, జై పెర్సాపేన్.